ట్యాపింగ్ మీద షర్మిల గారు మాట్లాడడం మనం చూసాం. తన ఫోన్ని జగన్మోహన్ రెడ్డి గారు అంటే తెలంగాణ గవర్నమెంట్, అప్పటి తెలంగాణ గవర్నమెంట్ ట్యాప్ చేసింది, ఆ సమాచారాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చింది అనేది. ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన కేసు మీరు ఏదైనా గమనిస్తున్నారా మీరు?
<laughs> సార్, నేను అనుకోవటం అసలు ఫోన్ ట్యాప్ చేసే అంత పెద్ద లీడర్ ఆవిడ కాదు, నెంబర్ 1. షర్మిల గారు ఫోన్ ట్యాప్ చేసే అంత పెద్ద లీడర్ కాదు. రెండు, తెలంగాణలో ఆమె పార్టీ పెట్టుకోవటం వల్ల ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి వచ్చిన నష్టం లేదు. సో జగన్మోహన్ రెడ్డి ఆవిడ ఫోన్ ట్యాప్ చేయించి చేయాలి అంటే ఆవిడ ఫోను జగన్మోహన్ రెడ్డి ఒక కానిస్టేబుల్ చేత ఫోన్ ట్యాప్ చేయించవచ్చు. అది పెద్ద విషయమా? దానికి కేసీఆర్ అవసరమే ఉంది సార్ కదా. మీకు ఫోన్ ట్యాపింగ్ సిస్టమ్ తెలుసు కదా మీకు ప్రిన్సిపల్ సెక్రటరీ అప్రూవ్ చేస్తే ఫోన్ ట్యాప్ అయిపోతుంది సార్.
అవును, రివ్యూ కమిటీ ఓకే చేయాలి.
ఓకే చేయాలి, అప్రూవ్ చేస్తే దానికి ఒక కమిటీ ఉంటుంది.
అవును,
ఏముంది, ఒక క్రైమ్లో ఈ మొబైల్ నెంబర్ వేసి సస్పెక్ట్ అని ఏం పేరే రాయేసుల్లా, మొబైల్ నెంబర్ వేసి సస్పెక్ట్ మొబైల్ ట్రాక్ అన్నారు అనుకోండి, ట్యాప్ అయిపోతుంది. ఏముంది పెద్ద విషయమా? అది కూడా లీగల్గా చేయాలండి. ఇల్లీగల్గా చేయాలంటే అవసరమే లేదు. ఇది ఓన్లీ తెలంగాణ గవర్నమెంట్ దగ్గరే సఫిస్టికేటెడ్ టెక్నాలజీ అవైలబిలిటీ ఉంది, ఇంకెక్కడ చేయటానికి లేదంటే ఈయన వాళ్ళ అసిస్టెన్స్ తీసుకోవచ్చు. ఫోన్ ట్యాప్ చేసి కేసీఆర్ ఆ పిచ్చి మీడియా డిబేట్లు పెట్టి ఆ పిచ్చి మీడియాలో ఏదో నలుగురు మాట్లాడుకోగలని ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి తెలంగాణ కేసీఆర్ చేయాల్సినంత అవసరం ఏముంది? ఒకవేళ ఆయన చేస్తే షర్మిల చేసి ఆ ఇన్ఫర్మేషన్ జగన్కి ఇవ్వాల్సిన అవసరం ఏంది? ఆ ఇన్ఫర్మేషన్ తోటి జగన్కి వచ్చే నష్టం ఏంటి, లాభం ఏంటి? Because she is neither a politician in Andhra Pradesh nor a parliament member or something else. She was a politician at Telangana. She established a party at, floated a party at Telangana. She is no way concern with the Andhra Pradesh. పోనీ ఈయన ప్రాపర్టీస్కి సంబంధించి ఈయన సీక్రెట్లు తీసుకెళ్లి ఇవ్వటానికి ఆవిడ దగ్గర ఏమి సహనిందితురాలు కాదు, లేకపోతే ఆవిడేమి కంప్లైంట్ పెట్టిన వ్యక్తి కాదు. She only a brother of sister of Jaganmohan Reddy. So ఈమె ఫోన్ ట్యాప్ చేసినందువల్ల ఈయనకు వచ్చే లాభం ఏంటో నాకు అర్థం కాలా. ఈ మీడియా హడావుడేందో నాకు ఇంకా అర్థం కాలా. ఈవిడ ఫోన్ ట్యాప్ మరి ఈవిడ ఫోన్ ట్యాప్ చేసి అంతర్జాతీయ రహస్యాలు ఏమి దగ్గర ఏమున్నాయో నాకు ఇంకా తెలియదు. దాన్ని ఫోన్ ట్యాప్ చేయాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి ఏందో, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఏందో ఎవరికీ తెలియదు. సో ఈ ప్రశ్న సమాధానం ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి నేను ఇదంతా
అంటే అంత సీను షర్మిల గారికి లేదంటారు మీరు?
నేను వ్యక్తిగతంగా అనటంలా, నువ్వు ఆ స్టేటస్, ఏ స్టేటస్ లో ఆవిడ ఫోన్ ట్యాప్ చేయడం వల్ల ఉపయోగం నాకు అంటున్నాను. There must be something కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆవిడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో if she floated a party or Andhra Pradesh PCC president అనుకోండి. సో పిసిసి ప్రెసిడెంట్ కాబట్టి ఆవిడ ఫోన్ ట్యాప్ చేయండి అని అనొచ్చు Jaganmohan Reddy, because she a competitor. తెలంగాణలో ఆవిడ తల్లి తెలంగాణను ఇంకో తల్లి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టుకుంటే ఆ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఏంటుంది? పోనీ జగన్మోహన్ రెడ్డి పార్టీ ఏమైనా తెలంగాణలో పోటీ చేయటం లేదు కదా.
సో ఆంధ్రాకి రాజకీయాలకి సంబంధం లేని ఆవిడ ఫోను ట్యాప్ చేయాలి అంటే నేనేమంటానంటే కేసీఆర్ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి సార్? ట్యాప్ చేయాలంటే నీ గవర్నమెంట్లో నీ చేతిలోనే ఉంది కదా అంటున్నా నేను.
అవును.
ఎందుకు వెళ్ళాలి కేసీఆర్ దగ్గరికి వెళ్ళి? ఎందుకు నీ జుట్టు ఇంకోళ్ళకి ఎందుకు ఇవ్వాలి? 2 నిమిషాలు జగన్మోహన్ రెడ్డి ఇలా స్లిప్ రాసేసి 2 నిమిషాల్లో ఆవిడ కాల్ చేయండి, ఆవిడ వ్యవహారం ఏందో జాతకం అంతా ఏందో వచ్చేస్తుంది. దానికి పెద్ద దీనికి ఒక పెద్ద వ్యవస్థను సృష్టించాల్సిన అవసరం లేదు అనేది నా అభిప్రాయం.
Okay
That does not mean that ఆవిడ తక్కువ చేసి మాట్లాడటం కాదు, ఆవిడ ఆ స్థాయిలో లేదు, అవసరం లేదు అంటున్నాను.
okay okay thank you very much Shravan గారు.
ఇప్పుడు for example Kavitha ఉన్నారు, కవిత గారు ఉన్నారు,
ఏ సార్?
తెలంగాణలో కవిత ఉన్నారు. For Example Telangana ముఖ్యమంత్రి కేసీఆర్ అనుకుందాం మాట వరుస.
Right, okay.
ఆవిడ కూతురు ఆయన ముఖ్యమంత్రి ఉండగా ఆయన కూతురు ఈయనకి వ్యతిరేకంగా పార్టీ పెట్టి ఈయనకి వ్యతిరేకంగా ఆయనకి లెటర్ రాసి ఈయన మీద అగ్నెస్ట్ గా ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టు ఈయన మీద గొడవ పడి ఈయన దగ్గర నుంచి ఎమ్మెల్యేలు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తుంది అనుకోండి. కేసీఆర్ గారు వాళ్ళ కూతురు ఫోన్ ట్యాప్ చేసి కూడా there is a logic. ఈ అమ్మాయి నా పార్టీ నుంచి ఎమ్మెల్యేని తీసుకెళ్తుందా, what is her next step, నాకు రాజకీయంగా ఆవిడ వల్ల ఏమి నెక్స్ట్ ఇబ్బంది కలుగుతుంది అని కొద్దిగా ఆలోచన చేసి ఆమె ఫోన్ ట్యాప్ చేశారంటే there is logic. ఏం ఉపయోగం షర్మిల వల్ల, ఏమి ఉపయోగం, ఏమి నష్టం, ఏమి లాభం జగన్మోహన్ రెడ్డికి? So I don't think so. దీంట్లో ట్రూత్ ఉందని నేనైతే అనుకోవటం లేదు.